హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని
సీతాఫలం పాయసం తయారు చేయడానికి ముందుగా సీతాఫలాన్ని తీసుకోవాలి. పెద్ద సైజు తీసుకోవాలి. ఇక్కడ నాలుగు మూడు అనేది లెక్క కాదు, ఒక్కప్పుడు సీతాఫలం గుజ్జు కావాలి మనకి.
ఇక్కడ
సీతాఫలాన్ని ఫస్ట్ తీసుకోవాలి. గింజలు ఉండకూడదు, పాయసంలోకి గింజలు మానేయాలి. పండిందైతే టేస్ట్ బాగుంటుంది. స్పూన్ పెట్టి ఒక గిన్నెలోకి తీసేసుకోండి గుజ్జు మొత్తం కూడాను. ఇలా మొత్తం గుజ్జునంతా ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకోవాలి. అలాగే మనకి సీతాఫలంలోని గింజలు తొందరగా బయటకు రావాలంటే మీరు విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో బీట్ చేసిన తొందరగా వచ్చేస్తే, లేదా స్పూన్ సాయంతో ఇలా అంటుంటే గింజలు వచ్చేస్తాయి పక్కకి విడిగా. లేదా మనం మీరు పకోడీలు దేవుకుండే దాంట్లోని వేసినా అందులో అయినా బాగానే వచ్చేస్తాయి. నేను ఇక్కడ స్టెయినర్ తీసుకున్నాను. ఇలా అంటే వల్ల గింజలు తొందరగా వచ్చేస్తాయని గుజ్జు మొత్తం కిందకు దిగిపోతుంది. ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకు బాగా తెలుస్తుంది సీతాఫలం.
మీకు స్పూన్తో కొంచెం ఇబ్బందిగా ఉంటే కనుక చేయి పెట్టేసి అనేసుకోండి, ఇలా వచ్చేస్తాయి అనమాట. చేతితో తొందరగా చూసారు కదా. సీతాఫలం పాయసంలోకి సీతాఫలాలు మూడు నాలుగు అని లెక్కలేదు, ఒక కప్పు లెక్కండి, మీరు ఎన్ని తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈజీగా ఫస్ట్ వేలోనే చూపించాను, అలాగే సెకండ్ వేలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మూడో వేలో కూడా ఈజీగా పిక్కలు ఎలా వచ్చేయాలో వీడియోలో చూద్దాం. ఫస్ట్ గుజ్జు ఎలా తీసుకోవాలో ఇప్పుడు స్పూన్ పెట్టి తీసేసుకోవాలి. అందరింటికాడ ఇవి ఉంటాయి కదా, వేసేసుకోవాలి. ఒకసారి ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. చాపర్లో వేసానండి నేను. ఓపెన్ చేస్తానండి మూత. ఇలా గింజలు అనేది సపరేట్గా వచ్చేసినాయి కదండి మనకి. ఇదే విధంగా మొత్తం గింజలన్నీ కూడా తీసేసుకోండి. ఇవి ఇలా అనుకుంటాం వల్ల లిక్విడ్ ఒకటే వస్తుంది అనమాట. ఇలా మరీ పేస్ట్ లాగానే కాకుండా విడిగా మిగిలిన సీతాఫలాన్ని మామూలుగా తీసుకుని కలుపుకోవచ్చు. మీకు ఏదేమైనా కానీ కప్పుడు రావాలండి అదే కొలత. సీతాఫలం గుజ్జు తీసి ఒక కప్పులో పెట్టుకున్నాక మూడు టేబుల్ స్పూన్ల జీడిపప్పు నానబెట్టుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకున్నది ఒక గిన్నెలో తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. జీడిపప్పు మూడు టేబుల్ స్పూన్ల వేసుకుని వేయించుకోవాలి నెయ్యిలో. ఈ కలర్లో వచ్చాక పక్కకు తీసేసుకోండి. మిగిలిన నెయ్యిలోనే ఒక కప్పు సేమియాలు వేసి దోరగా వేయించాలి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. ఎక్కువ హైలో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అనేది వేగదు. మనకి సేమియాలు సిమ్లో వేగి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి, పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అర లీటర్ పాలు తీసుకోవాలి. అర లీటర్ పాల్లో ఒక టీ గ్లాసులు వాటర్ వేయండి. పాలు పొంగు వస్తున్నాయండి. మనకి పొంగు వచ్చాకే సేమియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గట్టి పెట్టుకుని కలుపుకోవాలి. నీళ్ళు వేసాం కదా, పాయసం పలుచగా అయిపోతుందన్న ప్రాబ్లం ఏమో, మనం వండేటప్పటికి సరిపోతుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న దాంట్లోని వేయించి పెట్టుకున్న సేమియాల్ని వేసేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి. పైన మీగడ అనేది కట్టకుండా ఉండ ఉండకుండా ఎప్పటికప్పుడు మీగడ తీసి పాల్లో వేసి కలిపేసుకుంటూ ఉండాలి. అప్పుడే పాయసం టేస్ట్ అనేది, రుచి అనేది బాగుంటుంది. జీడిపప్పు పేస్ట్ వేసేసుకుందాం. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేద్దాం. ఒకసారి కలుపుకోవాలి. ఇలా పాయసంలోని జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల గొప్ప రుచి అనేది ఉంటుంది. ఈ పాయసంలోని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికింది కదా, ఇప్పుడు సేమియాలు ఉడికాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమియాలు ఉడికిపోయాయండి. ఇక్కడ మీ అందరికీ సేమియాలు తెలిసిపోతుంది ఉడికాయో లేవనేది. ఇక్కడ ఉడికిపోయాయి. ఇప్పుడు పంచదార వేయకుండా కండెన్స్డ్ మిల్క్ అంటారు కదా, అది చేసుకుని ఇందులో వేసుకోవాలి ఒక కప్పు. ఆల్రెడీ ఉజ్వల్ జ్యోతి కిచెన్లో కండెన్స్డ్ మిల్క్ వీడియో ఉంది, ఒకసారి ట్రై చేయండి. పంచదార కన్నా ఈ కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల sitapalam payasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది, డెలిషియస్గా ఉంటుంది. sitapalam payasam మీకు టేస్ట్ తెలియాలంటే పంచదార వేయకుండా కండెన్స్డ్ మిల్క్ వేసి తయారు చేయండి.
కండెన్స్డ్ మిల్క్ వేసాక పాయసం అనేది కొంచెం చిక్కబడింది. మూడు పొంగులు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారిపోయాక సీతాఫలం గుజ్జు ఒక కప్పు వేసుకోవాలి. వేడి దాని మీద వేసేస్తే పాయసం అనేది విరిగిపోతుంది. చల్లారాక వేయాలి. మీ ఫ్యామిలీ అంతా నచ్చుతుందండి, అంత ఫిదా అయిపోతారు దీనికి. మీ ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక ఈ సీతాఫలం పాయసం చేసి పెట్టండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసాక కొంచెం గోరువెచ్చగా ఉన్నాక అప్పుడు సీతాఫలం పాయసం వేసేద్దాం. సీతాఫలం గుజ్జు ఇక్కడ గోరెచ్చగా అయిందండి పాయసం అనేది. మీకు ఇష్టమైతే ఇందులోని లాలిక్కాయ పొడి వేసుకోవచ్చు. అలాగే పాయసం చల్లారి చిక్కబడినప్పుడు ఇందులోని సీతాఫలం గుజ్జు వేసేసుకోండి. జీడిపప్పులు కూడా వేసేసుకోండి. ఈ రెండు మిక్స్ అయ్యేటట్టు ఇప్పుడు కలుపుకోండి. అక్కడక్కడ సీతాఫలం ఫ్లేవర్ తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసి ఈ పాయసం వేడిగా ఉండే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట రెండు గంటల్లో ప్లేట్లో పెట్టుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పులు కూడా వేసేసుకోండి. ఈ రెండు మిక్స్ అయ్యేటట్టు ఇప్పుడు కలుపుకోండి. అక్కడక్కడ సీతాఫలం ఫ్లేవర్ తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాకు తెలిసి ఈ పాయసం వేడిగా ఉండే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట రెండు గంటల్లో ప్లేట్లో పెట్టుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.